Welcome back to MMZ Abaca ఛానల్కి. సో రేపటి నుంచి ఎగ్జామ్స్ స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి ఆల్ the best. అందరు బాగా రాయండి, మంచిగా రాయండి, నీట్గా రాయండి, ఆలోచించి రాయండి, నో ప్రాబ్లం. మౌస్ మంచిగా యూజ్ చేసుకుంటూ రాయండి. సరే, ఎక్కువ టైం వేస్ట్ చేయను. తెలుగు మెథడ్లో ఎక్కడెక్కడ కొంచెం ఇంపార్టెంట్ ఉన్నాయో మొత్తమే చదవని వాళ్ళు అయినా సరే ఒక్కసారి చూసి వెళ్ళండి ఈ వీడియో. ఇక్కడ మెథడ్లో నేను ఎక్కడెక్కడ టిక్స్ పెట్టుకున్నానో నిర్వచనాలు కానీ ఇంకా సో అక్కడ మొత్తం ర్యాపిడ్గా ఇలా చెప్పేస్తాను. రేపు ఎగ్జామ్ ఉంది కాబట్టి ఒక్కసారి చూసుకొని వెళ్ళండి. ఓకే, ఎక్కడైనా నచ్చితే మాత్రం మీకు ఎక్కడైనా కనిపిస్తే, మీకు ఎక్కడైనా ఉపయోగపడుతుందంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఓకే, మీరు మాత్రం తప్పకుండా మంచిగా రాయండి. రేపటి నుంచే స్టార్ట్. ఓకే, వరీ కావద్దు. తర్వాత ఇదిగోండి, నిర్వచనాలు తప్పకుండా ఇస్తాడు కాబట్టి ఈ నిర్వచనాలు చెప్పాలనుకుంటున్నాను. ఈ నిర్వచనాల నుంచి లేకుండా అసలు ప్రశ్నపత్రం రాదు. ఓకే, తర్వాత ఇంపార్టెంట్ చెప్తాను, అన్నీ కాకుండా ఇంపార్టెంట్ చెప్తాను. ఇగో బెంజిమన్ వార్ఫ్. బెంజిమన్ వార్ఫ్ భాషా నిర్వచనాలు వేరే, మాతృభాషా నిర్వచనాలు వేరే ఉన్నాయండి. బెంజిమన్ వార్ఫ్ ఏమన్నాడంటే భాషా నిర్వచనాలు ఈయన ఏమన్నాడంటే భాష వ్యక్తి యొక్క ఆలోచనలు ఉద్వేగాలకు ఒక రూపు కల్పించి వాస్తవిక జ్ఞానాన్ని కలిగిస్తుంది అన్నాడు. రూపు కల్పిస్తే దేనికి? ఆలోచనలకు, ఉద్వేగాలకు. ఇది సింపుల్గా మీరు ఎట్లా గుర్తుపెట్టుకోవాలంటే బెంజ్ కారు కొన్నాం, బెంజ్ కారు కొన్నాం, బెంజ్ కారు కొన్నాము, వాడకట్టలు తిరుగుతున్నాం, వార్ఫ్ తిరిగితే ఎట్లుండాలంటే అంటే మనం ఏం చేయదు, ఉద్వేగాలకు లోను కావద్దు, కొంచెం ఆలోచించి ఒక రూపంతో కూర్చోవాలి. మనము బెంజ్ కారు కొన్నాము, మనుషులు లెక్కనే ఉండాలి, ఆగం చేయొద్దని. ఓకే, అంతే. ఉద్వేగాలను ఆలోచనలను కంట్రోల్ చేసుకోవాలి, ఒక రూపం ఇచ్చి అక్కడ కూర్చుండబెట్టాలి. ఇది బెంజ్ కారు కొన్నాం, మనము ఎక్స్ట్రా చేయొద్దు అని. అంతే. బెంచి కారు కొన్నాం, ఆలోచనను ఉద్వేగాలను ఒక రూపం కల్పించాలి, ఆ సీట్లో కూర్చుండబెట్టాలి. మనం ఆ బెంచ్ కారు కొన్నామని ఓవర్ యాక్షన్ చేయొద్దు, అంతే. బెంచ్ కారు అనగానే బెంజిమన్ వారు వాడకట్టలు ఎట్లా తిరగాలి, ఆలోచనలను ఉద్వేగాలను మనం కంట్రోల్ చేసుకొని ఒక రూపం కల్పించి నిజంగా అనే ఆలోచన మనసులో పెట్టుకొని బెంజిమన్ కారు నడిపియాలి, బెంజ్ కారు నడిపియాలి, అంతే. ఓకే, బెంజ్ కారు అనగానే ఆలోచనలు ఉద్వేగాలను రూపం కల్పించాలి, అంతే. ఓకే, తర్వాత Stuart Mill, John Stuart Mill, ఇది ఎప్పుడేం అడగలేదు. జాన్ స్టువర్ట్ మిల్ అనేది ఏమన్నాడంటే మేధస్సును ప్రసరించే కాంతి అన్నాడు. స్టువర్ట్పురం పోలీస్ స్టేషన్ ఏ మస్తు ప్రసరించే కాంతిలు ఉంటుంది, అయితే తెల్ల కాంతిలా ఉంటుంది, కాంతిలో మంచిగా వెంటిలేషన్ వస్తుంది. స్టువర్ట్పురం పోలీస్ స్టేషన్ ఉంటుంది కదా, స్టువర్ట్పురం పోలీస్ స్టేషన్ ఏమో మూవీ ఉంది కదా, అది ఎట్లుంటుంది అంటే మంచిగా కాంతి కాంతిగా కలకల కలకల ఆడుతుంటుంది. సింపుల్గా గుర్తుపెట్టుకోరు. తర్వాత ఇదిగోండి, ఇందులో నుంచి చాలా వచ్చాయి.
ప్రొఫెసర్ విట్నీ అండి. విట్నీ ఏమంటున్నాడంటే భాష అభివృద్ధి చెందుతున్న సమాజ అవసరాల కోసం ఏర్పడిన అలిఖిత చట్టాలు. విట్నీ అంటే చట్నీ, చట్నీ అంటే చట్టాలు, విట్నీ అంటే చట్టాలు, విట్నీ అంటే చట్నీ, చట్నీ. నేను ఇట్లనే గుర్తుపెట్టుకున్నా, మస్తు గుర్తుంటుంది. ఇగో చట్నీ, విట్నీ అంటే చట్నీ, చట్నీ అంటే చట్టాల వ్యవస్థ. చట్టాల వ్యవస్థ అనగానే విట్నీ గుర్తుకు రావాలి, చట్నీ గుర్తుకు రావాలి. చట్టాలు అనగానే చట్నీ గుర్తుకు రావాలి, చట్నీ అంటే విట్నీ, చట్నీ విట్నీ. ఓకే. తర్వాత స్టువర్ట్, ఇదిగోండి లింగ్విస్టిక్ చేంజ్, ఇవి కూడా ఇచ్చే ఉంది. ఈయన ఏమన్నాడంటే తప్పకుండా మనకు ఇవి ఇచ్చేటప్పుడు ఏం చేస్తాడంటే ఎక్కడైనా ఎలా చేంజ్ చేసి ఇచ్చినా కొన్ని వర్డ్స్ మాత్రం అందులో చేంజ్ చేసేది రాదండి. అది బీఎడ్కైనా, డిఎడ్కైనా, ఏపీకైనా, తెలంగాణకైనా అన్నిటికీ ఒకటే నిర్వచనాలు ఉన్నాయి. ఆ వర్డ్స్ మాత్రం అస్సలు చేంజ్ చేయరు కాబట్టి ఆ వర్డ్స్ని తప్పకుండా గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ స్టర్ట్ వర్డ్, అక్కడ స్టువర్ట్ మిల్ అన్నాడు కదా, అక్కడ Stuart Mill, John Stuart Mill. ఇక్కడనేమో స్టర్ట్ వర్డ్. ఈ స్టర్ట్ వర్డ్ ఏం చేస్తుండంటే ఏమన్నాడంటే యాదృచ్ఛిక నిర్మాణ సౌష్టంతో మానవ సమాజంలో భావ వినిమయానికి, పరస్పర సహకారానికి, సంస్కృత వ్యాప్తికి ఇచ్చే ధ్వని అన్నాడు. 3 వర్డ్స్ గుర్తుపెట్టుకోవాలి, 3 వర్డ్స్. ఇది డిఎస్సిలో చాలాసార్లు వచ్చిందంటే, ఇది డిఎస్సిలో చాలాసార్లు వచ్చింది. సార్ కూడా చెప్పిండి ఇవి, సార్ చెప్పిండి ఇది చాలాసార్లు వచ్చిందని, అందుకే నేను ఇక్కడ ఇదిగోండి ఇలా రాసుకున్నాను. సో స్టర్ట్ వర్డ్ ఏమన్నాడంటే భావ వినిమయానికి, మన భావాలు ప్రతిస్పందనలు సంస్కృతి, మన సంస్కృతికి మన భావాలకు పరస్పర సహ అన్నీ ఉంటాయి అన్నట్టు. సంస్కృతి, మన భావం, పరస్పరం, ఇవన్నీ మూడు ఏంటిది సహకారం ఉంటాయి కదా ఒకటికొకటి. ఈ 3 వర్డ్స్ వేసుకోవాలి. పరస్పరం మనకు భావాలు, మన సంస్కృతిలో మన అందరి భావాలు పరస్పరంగా ఉండాలి. మన సంస్కృతిలో మన భావాలు పరస్పరం అందరికీ ఉండాలి. 3 వర్డ్స్, సంస్కృతి, భావ వినిమయం, పరస్పరం, ఈ 3 వర్డ్స్, 3 వర్డ్స్. స్టర్ట్ వర్డ్, వర్డ్ అంటే వర్డ్, 3 వర్డ్స్ గుర్తుపెట్టుకోరు. 3 వర్డ్స్, వర్డ్ అంటే వర్డ్స్, 3 వర్డ్స్ ఇట్లనే గుర్తుపెట్టుకోండి. Okay, 3 words simple. So తర్వాత కాంత్ డ్రెస్ క్రేట్స్ అంటే ఇగో డ్రెస్ గుర్తుపెట్టుకోవాలి. డెసిక్రేట్ అంటే డ్రెస్సులు గుర్తుపెట్టుకోవాలి. ఏంటిది ప్రవర్తనను, ఇగో డ్రెస్ వేసుకోవడం వల్ల మన ప్రవర్తన చేంజ్ అవుతుంది. కొత్త డ్రెస్సులు వేసుకుంటే ప్రవర్తన చేంజ్ అవుతుంది. అవును. ఇంకొకటి ఏమవుతుందంటే ఇది మానవుడికే పరిమితం. డ్రెస్సులు ఎవరు వేసుకుంటారు? మానవుడికే పరిమితం. భాష సార్వజనీయమైనది.
కాబట్టి ఇది ఎవరికి పరిమితము? మానవులకు పరిమితం. ఈ డ్రెస్ కూడా, కాంతి డ్రెస్ ఎవరికి పరిమితము? డ్రెస్సులు ఎవరు వేసుకుంటారు? మనుషులు వేసుకుంటారు, జంతువులు వేసుకోరు కదా. అందుకే మానవులు డ్రెస్ వేసుకుంటారు. అంతే గింత పెట్టుకోవాలి. ఈ నిర్వచనం ప్రకారం భాష సార్వజనీనమైనది, మానవులకే పరిమితమైంది, విశిష్టత కలది, ఒక సహజమైన మేధా సంపత్తిగా గుర్తింపు పొందుతుంది. అంటే మానవుడికే పరిమితమైనది, సహజమైన మేధా సంపత్తిగా గుర్తింపు పొందింది. ఏం చేసుకోవద్దు, డ్రెస్ గుర్తుపెట్టుకోవాలి. ఓకే, డ్రెస్, డెస్, క్రెట్ డెస్, ఈ డ్రెస్ గుర్తుపెట్టుకోవాలి. ఓకే, డ్రెస్ వల్ల మన ప్రవర్తన మార్పు వస్తుంది. మనం అలవాటు చేసుకోవాలి, కొత్త డ్రెస్సులు వేసుకోవడం అలవాటు చేసుకోవాలి. అప్పుడప్పుడు కొంచెం మనలో కూడా ఒక హార్మోన్స్ విడుదలైతాయి. ఏంటి కొత్త డ్రెస్సులు వేసుకుంటే నిజంగా అసలు మస్తు పాజిటివ్నెస్. ఎప్పుడు పాత డ్రెస్సులు వేసుకుంటా అవే నలిగిపోయిన డ్రెస్సులు వేసుకోవద్దు. అంటే రోజు అని అంటలేనండి, ఎప్పుడైనా ఖచ్చితంగా కొత్త డ్రెస్సులు వేసుకున్న రోజు మనం 10 సార్లు అద్దంలో నిలబడతాం. అంటే మన ప్రవర్తనలో చేంజ్ వస్తుంది. ప్రవర్తనను ఓకే అలవర్చుకోవడం, ఇదే మేధాశక్తి అంతే. ఇక ప్రవర్తన ఈ పరిమితమైంది మానవులకే ఇవన్నీ అంటే ఇక ఇవి గుర్తుపెట్టుకోవాలి. ఇక ఇదేమో ఇదిగోండి, ఇవన్నీ చాలాసార్లు వచ్చినాయి. ఇవన్నీ ఇప్పుడు చెప్పేటి అన్ని టెట్టులు వచ్చినాయి, టెట్టులో ఇప్పుడు కూడా వస్తాయి. 18లో, 20లో, 16లో అన్నీ వచ్చినాయి. ఒక్కసారి చూడండి. SK Varma, N Krishnaswamy, SK Varma, N Krishnaswamy ఈయన ఇగో మోడర్న్ లింగ్విస్టిక్, మోడర్న్ ఒకే భాష ఒకే అంశం లేదా లక్షణం వస్తువు కాదు. సమాజంలో మానవ సంబంధాలు ఎంత క్లిష్టమో, మానవ సంబంధాలు ఎంత క్లిష్టమో అంతే సంక్లిష్టమైన మానవీయ ప్రక్రియ భాష అని చెప్పింది. ఇగో ఎస్కే వర్మ, ఎస్కే వర్మ అంటే ఆర్జీ వర్మ, రామ్ గోపాల్ వర్మ అని గుర్తుపెట్టుకోవాలి. రామ్ గోపాల్ వర్మ ఎప్పుడు మోడ్రన్గా ముచ్చట్లు చెప్తాడు, అంటే ఎప్పుడు మోడ్రన్గా వెరైటీగా చెప్తాడు, ఎవ్వరు చెప్పనట్టు కొంచెం జరిగి చెప్తాడు. కొంతమంది తిడతారు, కొంతమంది ఏమో కొన్ని నచ్చుతాయి అనేలో కొన్ని నచ్చవు, ఆ దేవుడు లేడు అంటాడు. ఇంకొకటి ఏమంటాడే, మానవ సంబంధాలు క్లిష్టం సంక్లిష్టం అంటాడు. ఎప్పుడు అమ్మొద్దు అక్కొద్దు ఏదో బతుకుదాం పోదాం అంటాడు. నిజంగానే రామ్ గోపాల్ వర్మ ఇంటర్వ్యూలు చూడండి, చూడని వాళ్ళు. ఆయన ఎప్పుడూ మానవ సంబంధాలకు అస్సలే ఇంపార్టెంట్ ఇవ్వడు. మానవ సంబంధాలు క్లిష్టమైనవో సంక్లిష్టమైనవో మానవీయ ప్రక్రియ భాష ఈ ఒకట్లా అంటాడు. ఇక మీరు ఏం గుర్తుపెట్టుకోవద్దు. SK Sharma, SK Varma and Krishna, SK Varma and Krishna, ఈ హీరో, ఈ డైరెక్టరు, ఈ హీరో కృష్ణ హీరోని తీసుకొని మోడ్రన్గా మాట్లాడతాడు. అండ్ మానవ సంబంధాలు సంక్లిష్టం అంటాడు అండి. క్లిష్టమైనయో సంక్లిష్టమైనయో ఇక రెండు కూడా ఆయన ఎప్పుడు మానవ సంబంధాల గురించి నెగిటివ్నే మాట్లాడతాడు. గట్ల గుర్తుపెట్టుకోరు. వర్మ అనగానే సంక్లిష్టం, మానవ సంబంధాలు సంక్లిష్టము, సంక్లిష్టత క్లిష్టమైనయో అని చెప్పిండు అని గుర్తు. మోడ్రన్ లింగ్విస్ట్ ఇది కూడా ఇంపార్టెంట్, ఇది కూడా అడిగిండు 2017లో అడిగిండు, చూసిండ్రా 2017లో అడిగిండు.
తర్వాత ఇది కూడా అడిగింది ఈయనే రామచంద్ర వర్మ. ఈయన కూడా వర్మ కాబట్టి ఈయన వర్మ గుర్తు పెట్టుకోవద్దు, రామచంద్రుడు. ఈయన హిందీ భాషావేత్త రామచంద్ర. అయితే ఈ రామచంద్ర ఏమంటాడంటే మనసులోని భావ పరంపరను ఎదుటివారికి పదాల ద్వారా ఏ వాక్యాల ద్వారా అందిస్తామో అవే ఆ పదాల వాక్యాలే అని చెప్తున్నాడు. మనసులోని భావ పరంపరను. అయితే ఈ రామచంద్రుడు ఉన్నాడు కదా, రామచంద్ర రామదాసు సినిమాలో రామచంద్ర అని పాట ఉన్నది. ఆ రామచంద్ర పాట అంటే ఏంటిది? మనసులోని భావాలు, మనసులోని భావాలు పరంపరను చెప్తారు కదా. ఆ పాటలేంటి? రామదాసు సినిమాలోని పాటలన్నీ ఏంటి? ఆ మనసులోని పరంపర భావాలు అంతే. మనసులోని భావాలు, ఆ పరంపర భావాలు, మనం మనసులో ఉన్న పరంపర భావాలే బయటికి ఆ వాక్యాల్లాగా పాఠాలు లెక్క వస్తుంది. రామచంద్రుడు అనగా రామదాసు సినిమా గుర్తుకు రావాలి. రామదాసు సినిమాలోని పాటలు ఎట్లా వస్తున్నాయి? ఎట్లా వస్తున్నాయి? అది మనసులోని భావాలే కదా, ఆయన భక్తి అంతే. పరంపర పదాల ద్వారా వాక్యాల ద్వారా బయటికి వస్తాయి. ఇగో అది కూడా 2018లో వచ్చింది చూడండి. వచ్చినాయి అన్నీ చూడండి, ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ తప్పకుండా వస్తాయి. రేపు ఎగ్జామ్ రాసింది కాబట్టి ఇది ఒక్కసారి చూడండి. తర్వాత John P Hooks, the science of language, the science of language. ఈయన హుక్స్ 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 కుడతాడు, హుక్స్ కుడతాడు, జాన్ పెట్టి హుక్స్ కుడతాడు. కానీ ఈయన ఒక వ్యక్తి తన ఆలోచనలు ఇంకొక వ్యక్తికి యాదృచ్ఛికమైన, ఇది వస్తుంది, యాదృచ్ఛికమైన వాగ్రూప సంకేతాల ద్వారా వ్యక్తం చేసే విధానమే భాష అన్నాడు. సడన్గా, యాదృచ్ఛికంగా అంటే సడన్గా వాగ్రూప సంకేతాల ద్వారా అంటే హగ్, హుక్స్ అంటే హగ్ గుర్తుపెట్టుకోండి. మన అమ్మను హగ్ చేసుకున్నప్పుడు యాదృచ్ఛికంగా సంకేతాల ద్వారా వ్యక్తం అవుతూనే ఉంటుంది. మనం ఎందుకు హగ్ చేసుకున్నాం, మనకేం కావాలన్నా అమ్మకు అప్పుడే అర్థమైపోతుంది. అమ్మకు అప్పుడే అర్థమవుతుంది ఎందుకు హగ్ చేసుకుంటున్నాం మనం, పైసలు కావన్నా, ఫీజు కావన్నా, డ్రెస్ కావన్నా అనేది. సడన్లీగా సాంకేతికాల ద్వారా తెలిసిపోతూనే ఉంటుంది హగ్ చేసుకుంటే, అమ్మను హగ్ చేసుకుంటే. ఓకే, హుక్స్, హగ్ అంటే హుక్స్. అమ్మ జాన్ ఇస్తుంది కాబట్టి జాన్ తోటి హగ్ చేసుకుంటుంది. ఎవరు? అమ్మ. అమ్మ మనని జాన్ తోటి హగ్ చేసుకుంటుంది. హగ్ చేసుకోగానే యాదృచ్ఛికమైన వాగ్రూప సంకేతాల ద్వారా తెలిసిపోతూనే ఉంటుంది అమ్మకు. ఓకే, అమ్మని చేసుకుంటే. ఓకే, అంతే అయిపోయింది. ఇగో చూడండి, ఇది కూడా, ఇదిగో ఇదైతే ఇంకా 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 ఇంపార్టెంట్. నోమ్ చామ్స్కీ భాష అనగానే నోమ్ చామ్స్కీ భాష గురించి చెప్పింది. ఓకే, మహానుభావుడు. ఇక ఆయనే నోమ్ చామ్స్కీది ఎట్లా గుర్తుపెట్టుకోవాలంటే ఆయన ఏమన్నాడు, సింపుల్గా ప్రత్యేక నియమాల ప్రత్యేక వాక్యాల సముదాయం అన్నాడు. భాష అనేది ప్రత్యేక నియమాలు ప్రత్యేక వాక్యాలు అన్నాడు. ఏం తెలియదు దీంట్లో, సింపుల్గా నోములు, ఈ నోములకు ఆడోళ్ళు పోతారు కదా, పోయినప్పుడు ఏం చేస్తారు, ప్రత్యేకమైన నియమాలతో పోతారు, ప్రత్యేకమైన చీరలతోటి పోతారు. అన్నీ ప్రత్యేకంగానే ఉంటాయి. నోములు నోములలో ఎక్కడైనా ఫంక్షన్కి వెళ్ళినా ఇంట్లో వాళ్ళు నోములు చేసుకున్న వాళ్ళకి ఫస్ట్ ఏం కావాలి, చీరలు కావాలి, నియమాలు కావాలి. ప్రత్యేకంగా మొత్తం అంతా నీట్గా కడిగి చేసి అవన్నీ ఏమి చేస్తారు కదా, అన్నీ నోములు చేసుకున్నారు, అదే ప్రత్యేకం.
ప్రత్యేక నియమాలు కావాలి నోము చేసుకుంటే, పంతుల్ని పిలిపించుడు అవన్నీ చేయించుడు. ప్రత్యేక చీరలు అయితే కావాలి, చీరలు తప్పకుండా కావాలి నోములకు. వీళ్ళకి ఏం లేకున్నా ముందు చీరలు కావాలి, ప్రత్యేక చీరలు కావాలి, ప్రత్యేక నియమాలు, అంతే. రెండే గుర్తుపెట్టుకోరు. నోములు, ఈ ఆడోళ్ళు నోములు చేసుకునేటప్పుడు ప్రత్యేక నియమాలు, ప్రత్యేక చీరలు. That's it. ఇగో ఇది చాలాసార్లు వచ్చింది, ఇప్పుడు కూడా వస్తుంది. ఇక నియమాలు ఈయనే మేధస్సుల ప్రత్యేక అంశంగా, సహజమైన అంశంగా చెప్తాడు. ఇక తర్వాత ఇగో Hackett, a course in modern linguist, a course అక్కడేమో కోర్స్ అనేది లేదు, ఓన్లీ మోడర్న్ అనేది శర్మాది, ఎవరిది వర్మది, రామ్ గోపాల్ వర్మ అనగానే అదే గుర్తుకు రావాలి. సంక్లిష్ట మానవ సంబంధాలు ఇప్పుడు ఎట్లా గుర్తున్నాయి, తప్పకుండా గుర్తుంటాయి, గుర్తుపట్టాలి కూడా. ఓకే, తర్వాత ఇదిగోండి హాటెక్, వివిధ భాష అలవాట్లతో కూడిన సంక్లిష్ట వ్యవస్థ. సంక్లిష్ట వ్యవస్థ ఎట్లా పెట్టుకుంటే సంక్లిష్టంగా, హాకెట్ అంటే హార్ట్ అటాక్ వస్తుంది, ఎప్పుడు సంక్లిష్టంగా ఉంటే హార్ట్ అటాక్ వస్తుంది. అబ్బా ఇది కూడా వచ్చింది, చాలా ఇంపార్టెంట్. హార్ట్ అటాక్ వస్తుంది ఊకే సంక్లిష్టంలో ఉంటే హార్ట్ అటాక్ వస్తుంది. ఎప్పుడు మంచిగా ఉండాలి అంతే. ఓకే, ఇక ఇది language in the modern world. ఇది ఏమన్నది, language in the modern world, ఉన్నత సంక్లిష్ట సూత్ర జలావలయము భాష అన్నది. లాంగ్వేజ్ ఇన్ మోడర్న్ గుర్తుపెట్టుకోండి. ఇజ్లర్ కూడా ఇగో చాలా ఇంపార్టెంట్. ఇవన్నీ వచ్చినాయండి, రేపు వెళ్తారు కాబట్టి ఇవన్నీ ఒక్కసారి చూసుకొని వెళ్ళండి. ఇది ఎందుకంటే ఇది చదవవలసిన అవసరం లేదు, ఒక్కసారి గుర్తుంటే రేపు నిర్వచనం ఇస్తే తప్పకుండా రాయగలుగుతారు. ఇజ్లర్ ఇది బుద్ధిజీవుల గురించి అన్నాడు, బుద్ధిజీవుల అనుభవాలే అభివ్యక్తే భాష అన్నాడు. బుద్ధిజీవులు అది ఎవరైనా సరే. ఇజ్లర్ జీవులు, ఇజ్లర్ లా జీ ఇజ్లర్. ఖచ్చితంగా నిర్వచనాలు కోడ్గానే గుర్తుపెట్టుకోవాలి. కోడ్ అనేది అంటే కొంచెం గుర్తుపట్టేలాగా, చట్నీ అంటే విట్నీ, విట్నీ అంటే చట్నీ, చట్నీ అంటే చట్టాల వ్యవస్థ, ఇట్లా గుర్తుపెట్టుకుంటేనే వస్తాయి. బైహార్ట్ చేస్తే రావండి. ఎన్ని ఎన్ని బైహార్ట్ చేస్తాం. ఇప్పుడు మాతృభాషకు కొన్ని ఉన్నాయి, భాష నిర్వచనాలు కొన్ని ఉన్నాయి, ప్రతి దానికి నిర్వచనాలు ఉన్నాయి, ప్రతి దానికి నిర్వచనాలు ఉన్నాయి. ప్రతి వాళ్ళు వీళ్ళే ఇచ్చిర్రు, మళ్ళీ ఎట్లా గుర్తుపెట్టుకుంటారు అట్లా అంతే. ఇక ఏమైంది, హెగెల్ సైద్ధాంతికతను సంబంధించిన కళయే భాష, భాష నిజంగా దాన్ని భావ్య వ్యక్తీకరణ. హెగెల్ ఏ గిట్ల పెట్టుకోండి. సైద్ధాంతికతను, సైద్ధాంతికకు సై అన్నాడు హెగెల్, సై అన్నాడు హెగెల్, సై అన్నాడు హెగెల్, అంతే గుర్తుండే. ఎంఎన్ బాక్, ఇది కూడా చాలా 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 ఇంపార్టెంట్. ఏమంటాడు ఈయన అంటే ఇంట్రడక్షన్ టు ట్రాన్స్ఫర్మేషన్ గ్రామర్ అన్నాడు. అనంతమైన వాక్యాల సముదాయమే అన్నాడు. సింపుల్గా ఎంఎన్ ఏమనాలి, బాకి చేసి అనంతపురం పోయిండు, అనంత లోకాలకు పోయిండు అని గుర్తుపెట్టుకోవాలి. ఏమనాలే, బాకి చేసిండు, బాకి చేసి అనంతాలకు పోయిండు, అనంతపురికి పోయిండు, అనంత లోకాలకు పోయిండు అని చెప్పొచ్చు, అనంతపూర్కి పోయిండు అని చెప్పొచ్చు. పారిపోతారు కదా బాగా బాకీలు అయితే. ఎంఎన్ బాకీ ఏమనాలి, ఏమనాలి, బాకీ చేసి అంతమైండు, అనంతమైండు, అంతమైండు, అనంతపురం పోయిండు, అనంతల లోకానికి కూడా పోతారు, అనంత లోకానికి కూడా పోతారు. ఎప్పుడైనా వీళ్ళందరూ చేసుకునేటోళ్ళు అస్సలు బాకీ ఎంత చేయనో తెలియదు, బాకీలు చేసి ఆత్మహత్యలు చేసుకుంటారు, అనంత లోకాలకు పోతారు. చేసుకోవద్దండి, మనకు నచ్చింది చేయాలి, మనకు మన ఉన్న దాంట్లోనే తినాలి, ఉన్న దాంట్లోనే కట్టుకోవాలి తప్ప ఎక్కడికి బాకీలు చేసి ఎవ్వి బాకీలు చేయొద్దు. గిదే అవుతుంది బాకీలు చేస్తే. అనంత లోకాలకన్నా పోతారు, అంతమైన పోతారు, ఈ అనంతపురకమైన వారిపోతారు. ఓకే, ఎంఎన్ బాక్ మర్చిపోతారా? ఇప్పుడు మర్చిపోరు. ఎంఎన్ బాక్ ఏమనాలి బాకీ, ఏమనాలి బాకీ, అనంతం, అనంతమైన వాక్యాల సముదాయం. Okay, simple. తర్వాత నిఘంటుకారులు మన అదేంది డిక్షనరీ వాళ్ళు, ఇక తెలుగు నిఘంటు వాళ్ళు ఏం చెప్పారంటే భాష అంటే పదాలు వాటి అర్థాలు. ఇది తెలుస్తుందండి. నిఘంటువులు అంటేనే భాషలు వాటి అర్థాలు, అంటే అర్థవంతమైన పదాల సముదాయం, అర్థవంతమైనది అని చెప్తారు. నిఘంటువుకారులు ఏం చెప్పారు, ఇది ఒకటి ఇచ్చిర్రు, ఇది వచ్చింది ఇంతకుముందు కూడా, అర్థవంతమైన పదాల సముదాయం. అర్థవంతం కదా నిఘంటువులు అంటే, డిక్షనరీ అంటేనే మనకు అర్థం కావాలి, పదాలకు అర్థాలు తెలుసుకోవాలి, అర్థాలు తెలుసుకోవడానికి మనం డిక్షనరీ చూస్తాం, అంతే అంతే సింపుల్గా ఇది గుర్తుపెట్టుకోండి. తర్వాత ఇక్కడ ఇంపార్టెంట్ అండి బులక్ కమిటీ, ఇది కూడా చాలా ఇంపార్టెంట్, ఇది డిఎస్సిలో వచ్చింది. బులక్ కమిటీ జీవితం కోసం భాష అన్నారండి. బులక్ లక్, లక్ గుర్తుపెట్టుకోండి, బులక్ బులక్ బులక్, లక్ ఉంటే జీవితం సూపర్గా ఉంటుంది, లక్ ఉంటే జీవితం సూపర్గా ఉంటుంది, లక్ ఉంటే జీవితం కోసం ఏమైనా చేయొచ్చు, లక్ ఉంటే జీవితంలో మనకు డిఎస్ రావచ్చు అనుకోరు జీవితం అంతే. ఇది చాలా ఇంపార్టెంట్. ఇది కూడా ఇవన్నీ సింపుల్గానే ఉన్నాయి, ఇక అవన్నీ చాలా సింపుల్గా ఉన్నాయి చూడండి. ఇక ఇవన్నీ ఏమున్నాయి, భాషావేత్తలు ఏమన్నారు దృష్టిలో, పరిమిత సాధనాలు అపరిమితంగా వాడుక చేసేదే భాష అన్నారు భాషావేత్తల దృష్టిలో, అంతే. ఇక భౌతిక అంటే శబ్ద తరంగాలు, వీళ్ళందరూ ఇట్లా అన్నారు. ఇక శబ్ద తరంగాలు, శారీరక రసాయనాలు, వాగేంద్రియాలు, కండరాలు, సమాజం ద్వారా సంస్కరింపబడేవి, ఇవన్నీ చెప్పారు. ఇట్లనే చెప్తారు కదా. ఇప్పుడు ఇక విద్యార్థి ఏమన్నాడు అంటే ఎదుటి వారిని తన ఆలోచనలను అభిప్రాయాలను చెప్పడానికి చేష్టలతో పాటు ఉపయోగపడే ధ్వని రూపం, అంతే. తరగతి గదిలోనూ విద్యను అభ్యసించే వస్తుందేమో అని ఇంతకుముందు రాలేదు కానీ వస్తాయేమోనని చెప్తున్నాను. ఇవన్నీ సింపుల్గా మీరు జనరల్గా గుర్తుపెట్టుకోవచ్చు. ఇదిగోండి, ఇగో భాషా శాస్త్రజ్ఞుడు భాష చరిత్ర నిర్మాణానికి, భాషా కుటుంబాల పరిశీలనకు, నిర్ధారణకు, కాలానుగుణంగా భాషాగతి పోకడల పరిశీలనకు సహకరించే సాధనం, అంతే. ఇక భాష గురించి చెప్తాడు కదా. ఇగో సామాజిక శాస్త్రజ్ఞుడు ఏం చెప్తాడు, మానవుల మధ్య పరస్పర సంబంధాలను పెంపొందించగల సాధనం, సామాజికంగా అంతే చెప్తాడు కదా సామాజిక. ఈయన సాంకేతిక శాస్త్రజ్ఞుడు ఏం చెప్తాడు, వాగ్రూపంగా కానీ లిఖితపూర్వకంగా కానీ ఎదుట వ్యక్తి భావాన్ని భావాన్ని అందించే సాధనం. మానవ జీవనాన్ని సౌకర్యవంతంగా మలుచుకోవడానికి అవసరమైన ఆలోచనలు చేస్తాడు, వాస్తవ రూపాన్ని ఇచ్చేందుకు ప్రయత్నిస్తాడు. సాంకేతిక శాస్త్రజ్ఞుడు ఇట్లనే చెప్తాడు. వేదాంతి ఏం చెప్తాడు? తాత్విక చర్చకు ఉపకరించేదే సాధనం. తాత్విక చర్చకు, ఈయన వేదాంతి కాబట్టి తాత్విక చర్చకు <laughs> చెప్తాడు, అంతే కదా. సరే, చరిత్రకారుడు ఏం చెప్తాడు? శాసనాలు, రచనలు, అభిలేఖల సహాయంతో చరిత్రను నిర్మించడానికి ఉపకరించే సాధనం. ఈయన శాసనాలు, చరిత్రకారుడు అంటే ఏంటి? శాసనాలు రచనలు కనిపించినాయి అంటే చరిత్రకారుడు చెప్పిండని గుర్తుపెట్టుకోరు. ఓకే. మత ప్రచారకుడు ఏం చెప్తాడు? ఉపదేశాన్ని ఇవ్వడానికి ఉపకరించే సాధనం. ఆయన ఏం చెప్తాడు? మత ప్రచారకుడు ఉపదేశాన్ని ఇస్తుంటాడు కదా మన ఆధ్యాత్మికతను, అంతే. మానవ శాస్త్రజ్ఞుడు ఏం చెప్తాడు? మానవ సంస్కృతి అధ్యయనానికి ఉపకరించే సాధనం అని చెప్తాడు. సింపుల్. ఇవన్నీ మీరు జనరల్గా గుర్తుపెట్టుకోండి, అవేమో ఇట్లా గుర్తుపెట్టుకోండి. ఓకే, ఇవేమో భాషోపాధ్యాయుడు ఏం చెప్తాడు? భావ వినిమయంలో మానవుడు అవరోధాలు లేకుండా చేసే సాధనం అని చెప్తాడు. విద్యార్థులకు సాహిత్యాభిరుచికి పెంపొందించే ప్రయత్నం చేస్తాడు, అంతే. ఇది కూడా ఈ సాహిత్యవేత్త ఏం చెప్తాడు? సాహిత్యము అన్నీ చెప్పిండు, చరిత్రకారుడు చెప్పిండు, మానవ శాస్త్రజ్ఞుడు చెప్పిండు, వేదాంతి చెప్పిండు. ఇవన్నీ మీరు గుర్తుపెట్టుకోవాలి కొంచెం అన్న. వేదాంతి అనగా తాత్విక గుర్తుకు రావాలి, అంతే కదా. చరిత్రకారుడు అంటే రచనలు గుర్తుకు రావాలి. మత ప్రచారకుడు ఏం చెప్పిండంటే ఉపదేశం ఇస్తాడు కదా. మత ప్రచారకుడు ఏం చేస్తాడు? తన మతం గురించి ఉపదేశాలు ఇస్తాడు, దానికి భాష అవసరం అంటున్నాడు. మానవ శాస్త్రజ్ఞుడు ఏం మానవ సంస్కృతి అధ్యయనం చేయమని చెప్తున్నాడు. ఇక్కడ సాహిత్యవేత్త ఏం చెప్తున్నాడు? కవితా సౌందర్యాన్ని సందర్శించడానికి, అవగాహన చేసుకోవడానికి ఉపయోగపడని చెప్తున్నాడు. సూటిగా, సరళంగా, స్పష్టంగా. ఈయనకేం కావాలి? భాష కావాలి మంచిగా. సాహిత్యం మనం ఒక చెప్పడానికి ఏం కావాలి? సౌందర్యం కావాలి భాషకు. సౌందర్యాన్ని ఇవన్నీ చెప్తాడు. మానవత్వ శాస్త్రజ్ఞుడు, మనస్తత్వ శాస్త్రజ్ఞుడు ఏం చెప్తాడు? సైకాలజీ అని ఏం చెప్తాడు? మానవ ప్రవర్తనను పశుపక్షాద్యుల ప్రవర్తన నుంచి వేరు చేసింది. మనుషులు పశువులుగా మనం ఇప్పుడు ఎందుకు మనకి బుద్ధి ఉంది కాబట్టి మనుషులు పశువులు, వాళ్ళకు ప్రాణం ఉంది, మనకు ప్రాణం ఉంది. కానీ మన ప్రవర్తన ఎట్లా మారుతుంది అని అంటే మన భాష వల్ల మనల్ని, భాష మనకు జంతువులకు రాదు కాబట్టి మనుషులను భాషను జంతువులను వేరు చేసేది భాష. అందుకే మనస్తత్వవేత్తలు ఇట్లా చెప్పిండు. ఇక తర్వాత ఇగో మాతృభాష నిర్వచనాలు ఉన్నాయండి. ఇవి నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇది ఒక 20 మినిట్స్ అయింది. త్వరగా త్వరగా ర్యాపిడ్గా చూసుకుంటే రేపే ఎగ్జామ్స్ కాబట్టి నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఏదో ఒకటి అన్ని గుర్తుకులేకపోయినా కొన్ని గుర్తుకుంటాయి, కొన్ని అయినా తప్పకుండా గుర్తుకుంటాయి. ఓకే, వీటిని చట్నీ చట్టాల చట్టం, వీళ్ళందరూ ఏమన్నారు అనేది గుర్తుకుంటుంది. ఓకే, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye bye, take care. ఇగో ఇప్పుడు నెక్స్ట్ వీడియోలో ఇది చేస్తాను. ఓకే, మాతృభాష నిర్వచనాలు. ఇది ఎందుకు చేస్తున్నానంటే మాతృభాష నిర్వచనాలు వేరే అవి ఉన్నాయనే విషయం కూడా తెలియదు చాలామందికి. ఓకే, తెలియని చదవని వాళ్ళకు ఇవి 6 మార్కులే కదా అన్నట్టు ఉంటుంది చదవమని. 6 మార్కులు కూడా ఓడగొట్టుకునే స్థితిలో ఉండొద్దండి మనం. Okay okay.